గురుగారు, సాధారణంగా గురువు, రాహువు, శుక్రుడు మీరు చెబుతున్నట్లుగా ఈ స్థానాలలో ఉండాలి అని చెబుతూ ఉంటారు. ఏ ఏ స్థానాలలో ఉంటే అంత పెద్ద పొజిషన్కి వెళ్ళగలము? మరి కొంతమంది ఎమ్మెల్యేలుగానే మిగిలిపోతున్నారుగా, అంటే ఎక్కడో చోట యోగం ఉంది బట్ అనుకున్నంత హెచ్చులు ఉండకపోవచ్చు. చాలామంది ఎమ్మెల్యేలు అవుతారు బట్ మంత్రి పదవి రాదు. అంటే ఏం జరుగుతుంది?
ఇప్పుడు ఏమవుతుందంటేనండి, మనకు మెయిన్గా రవి కారకుడు అని అన్నాం, కొంతమందికి శని కారకుడు అవుతాడు. శని రాజకీయానికి కారకుడు అవుతాడు, తర్వాత రవి కూడా రాజకీయానికి కారణమవుతాడు. ఇంకొకరు ఉంటారు, రాజును తయారు చేయడానికి సపోర్టర్ ఉంటాడు, అంటే కింగ్ మేకర్స్, వాళ్ళకి బుధుడు కారణం అవుతాడు. అయితే ఈ యొక్క జాతకంలో 12 భావాలు ఉన్నాయి. ఈ 12 భావాల్లో మొదటి భావం ఏంటంటే తనుభావం. తనుభావంలో ఏం జరుగుతుందనంటే అసలు అతని లోపల ఏ విలువలు ఉన్నాయి, అతని క్యారెక్టరైజేషన్ ఏంటి, అతని లీడర్ క్వాలిటీస్ ఉన్నాయా, అతని శరీర తత్వం ఏంటి, ఏ రకమైనటువంటి ఆ ద్వితీయ స్థానాన్ని బట్టి ఏ వాక్చాతుర్యం అతనిలో ఉంది, ఎలా మాట్లాడతాడు, ఆ తర్వాత ఇంప్రెసివ్గా మాట్లాడతాడా. అప్పుడు ఒకటో స్థానం శరీర భావం అయినప్పుడు అతనిలో మ్యాగ్నెటిజం అనేది ఉందా. సపోజ్ అనుకుందామండి, కర్కాటక లగ్నము అనుకుందాం, అందులో గురువు ఉన్నాడు అనుకుందాం, ఏమవుతుంది, అతనిలో మ్యాగ్నెటిజం అనేది ఏర్పడుతుంది. గురువుతో పాటు చంద్రుడు కూడా ఉన్నాడు అనుకుందాం, అప్పుడేమవుతుంది, Gajakesari Yogam అనేది ఏర్పడుతుంది. అప్పుడు ఆ మ్యాగ్నెటిజంతో పాటు ఒక రకమైనటువంటి ఆ పవర్ అనేది, ఆ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది.
ముఖ్యంగా Gajakesari Yogam ఎవరిలో ఉంటే వాళ్ళు ఎప్పుడు రారాజుగానే వెలుగొందబడతారు అంటారు, నిజమేనా?
కాదండి, Gajakesari Yogam అంటే ఏంటనంటే అక్కడ గజ కేసరి అంటే ఏంటి, ఏనుగు, ఆ తర్వాత కేసరి అంటే ఏనుగులో ఎంత ప్రశాంతత ఉంటుంది, దానికి కోపం రానే రాదు.
రైట్.
వస్తే మాత్రము అది ఇంకా తొండమేసి కొట్టిందంటే ఫినిష్. కానీ కేసరి ఆకలైనప్పుడే దాని కోపం వస్తుంది. తనకి అపోజిషన్గా ఉంటే మాత్రం కోపం వస్తుంది, లేకపోతే దాని పక్కన పిల్లి కూడా ఆడుకుంటుంది. అంటే అతనిలో ఎంత ప్రశాంతమైన గుణము ఉండాలి, అంత ఉగ్ర స్వరూపమైన ఆ క్యారెక్టరైజేషన్ కూడా ఉండాలి. ఈ రెండు గుణాలు కలిగేటువంటి పరిస్థితి ఈ Gajakesari Yogam ఉన్నటువంటి వాళ్ళకి ఏర్పడుతుంది. అయితే ఈ Gajakesari Yogam గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క రకాలుగా వివరిస్తూ ఉంటారు. కానీ అల్టిమేట్లీ ఏంటంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గుణగణాలు మెయిన్. అంటే గజానికి ఉన్న గుణమేంది, కేసరికి ఉన్న గుణమేంది, ఈ రెండు గుణాలు కలిగినటువంటి వాడు ఏమవుతాడు, ఉత్తముడు అవుతాడు. అతని కోపం వస్తే మనం తట్టుకోలేము అంటాం, అది గజం.
అమ్మో అతని జోలికి మనం వెళ్ళకూడదు అంటే సింహం. ఈ రెండు గుణాలు కలిగిన వాడు గజకేసరి యోగ్యుడు. ఆ రకంగా మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు గురువు చంద్రుడు ఈ ఇద్దరు కూడా కర్కాటక లగ్నంలో ఉన్నారనుకోండి, గురువుకి ఏమవుతుంది? కర్కాటక రాశి ఉచ్చస్థితి, ఉచ్చలో ఉంటాడు, అంటే ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉంటాడు. చంద్రుడికి స్వక్షేత్రం. అప్పుడు ఏమైంది? ఆటోమేటిక్గా చంద్రగురువులు కలిసినప్పుడు గజకేసరి యోగమే మాత్రం కాకుండా అతనికి అద్భుతమైనటువంటి ఒక దివ్య యోగం అనేటువంటిది కూడా ఏర్పడుతుంది. ఒక రకంగా ఒక గాడ్లీ మ్యాన్గా తయారవుతాడు. అయితే godly man in any profession, ఒక బిచ్చగాళ్లలో కూడా ఒక గాడ్లీ మ్యాన్ ఉంటాడు. వాడికి వచ్చిన దాన్ని 10 మందికి పంచి తింటాడు తనే, అంటే అందులో లీడర్ అనిపించుకున్నాడు. అది కూడా గజకేసరి యోగమే. ఏ ఫీల్డ్లో ఏ వృత్తిలోనైనా ఒక గజకేసరి. ప్రతాప్ రెడ్డి గారు అపోలో హాస్పిటల్ కట్టారు, ఆయన Gajakesari Yogam. సో ఎనీ ఫీల్డ్ Gajakesari Yogam అనేది ఒక ఉత్తమ స్థానాన్ని ఆ గుణగణాలను బట్టి అవన్నీ కూడా
అంటే పంచ mahapurusha yogam అంటున్నారు, ఏంటవి,
ఒక వ్యక్తి ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేటువంటి పరిస్థితి. అంటే అది ఏదో ఒక గ్రహ కారణంగా అతను ఒక అద్భుతమైనటువంటి స్థానాన్ని, అంటే ఒక ప్రధానమంత్రి, ఒక ప్రెసిడెంటు, లేకపోతే ఒక స్పీకరు, ఇట్లాంటి ఏదైనా పెద్ద పెద్ద మన పదవులు అలంకరించడం ఇవంతా కూడా పంచమహాపురుష యోగాల వల్ల అవుతుందన్నమాట. దీనికి కారకులు ఎవరు అని అంటే మనకి అర్థమవుతుంది అని అంటే ఈ యొక్క ముఖ్యంగా ఏంటంటే కుజుడి వల్ల, ఆ తర్వాత శని వల్ల. మా కుజుడు దేని కారకుడయ్యాడు? కమాండర్ అండ్ చీఫ్స్ ఇదంతా అయ్యారు కదా. సో ఆ రకమైనటువంటి ఇందులో పంచమహాపురుష యోగాల్లో కూడా మళ్ళీ సబ్ క్లాసెస్ కూడా ఉన్నాయి. మెయిన్ ఉన్నాయి, మళ్ళీ సబ్ క్లాసెస్ ఉన్నాయి. సబ్ క్లాసెస్ ఉన్నటువంటి వాళ్ళు ఒక తరహా లీడర్స్గా ఉంటారు. వాళ్ళు కూడా కమాండ్ చేస్తూ ఉంటారు. కానీ they may not become presidents or prime ministers. అది కూడా ఒక రకమైనటువంటి పంచమహాపురుషయాల్లో ఒక యోగమే. కాకపోతే మనము రాశి చక్రంలో దశమాంశలో కనుక చూసుకున్నప్పుడు వివిధ స్థానాలలో అంటే అనేక భావాల్లో రకరకాలుగా వాళ్ళు ఒక్కొక్కసారిగా 2 గ్రహాలు ఉంటాయి, ఒక్కొక్కసారి 3 3 గ్రహాలు ఉంటాయి, 4 గ్రహాలు ఉంటాయి. ఇలాగా ఆ గ్రహాలు మాత్రం ఒక్కొక్క భావంలో ఒక్కొక్క పద్ధతిలో అవి ఆ రకమైనటువంటి యోగం క్రియేట్ చేయడమే కాకుండా అవి బాగా యాక్టివ్ అవుతాయి. అయితే పంచమహాపురుష యోగాలు ఉండి కూడా అనుభవించని వాళ్ళు చాలామంది ఉంటారు మళ్ళీ.
ఎందువల్ల అంటారు?
అందువల్ల అంటే అసలు ఆ దశ రాదు అతనికి. అతనికి దురదృష్టవశాత్తు ఏమవుతుందంటే ఉంది, సపోజ్ అనుకుందామండి కుజ మహాదశ ఉంది, కుజ మహాదశ కుజుడి వల్ల వచ్చింది, లేనే లేదు, ఆ యోగమే ఆ దశనే రాలేదు, అప్పుడు ఏమవుతుంది? వర్కౌట్ అవ్వదు.
మరి దశ రాకపోవడం ఏంటి? రావాలి కదా ఆ యోగం ఉన్నప్పుడు.
అంటే మా పుట్టినటువంటి అంటే ఏదైతే చంద్రరాశి నుంచి మనకు దశలు అనేది కౌంట్ అవుతాయి. మనిషి ఎంతకాలం జీవిస్తాడు? మ్యాక్సిమం ఒక 80 years లేదా 90 years. 100 years అనేది చాలా తక్కువగా ఉంటారు.
అవును.
సో మొట్టమొదట చంద్రుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో అక్కడి నుంచి దశలు అనేవి ప్రారంభమవుతాయి. ప్రారంభమైనప్పుడు ఒక్కొక్క దశ, ఇప్పుడు శుక్రమహాదశ వచ్చింది 20 సంవత్సరాలు, మళ్ళీ శనిమహాదశ వచ్చింది 19 సంవత్సరాలు, ఇలాగా ఈ పెద్ద పెద్ద మహాదశలు వచ్చినప్పుడు అతను టచ్ చేయలేడు కదా. ఎన్నో దశలు, 9 ఏమో అక్కడ ఉన్నాయి, రాహు ఉన్నాడు, వీళ్ళంతా చాలా ఎక్కువ కాలం ఉండేటువంటి వాళ్ళు. గురువు 16 సంవత్సరాలు, ఇలాగ ఇంతకాలంగా వాళ్ళు ఉన్నప్పుడు దశలు ఎప్పుడైతే ఎక్కువ కాలం ఉండేటువంటి దశలు వచ్చినప్పుడు రానటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది కదమ్మా. సో ఆ పరిస్థితుల్లో అక్కడ పంచమహాపురుష ఎందుకు ఏర్పడింది అనేది అతను గుర్తించబడతాడు, కానీ ఆ దశ రాక అతను నలిగిపోతాడు.
ఓకే, ఇప్పుడు మనం రాజకీయాల గురించి మాట్లాడుకున్నాం. చాలామందికి సినీ రంగం వైపు రాణించాలని అనుకుంటారు, పెద్ద సెలబ్రిటీగా మారిపోవాలి అనుకుంటారు. కొంతమంది అనుకున్నట్టుగానే ఓవర్ నైట్ స్టార్స్ అయిపోతారు. కొంతమంది ఎంత ప్రయత్నించినా అక్కడే ఉండిపోతారు. ఎందువల్ల అంటారు?
ఇప్పుడు చిరంజీవి గారి జాతకం ఉంది. చిరంజీవి గారి జాతకంలో అసలు ఏం లగ్నం అయింది? తులా లగ్నం. తులా లగ్నానికి ఎవరు కారకులు? శుక్రుడు. శుక్రుడు అయితే అతనికి ఏ ఏ దశలు వచ్చినాయి? శుక్రుడు కారకుడు అయినప్పటికీ కూడా కళలకి ఎవరు? శుక్రుడే కారకుడు. శుక్రుడితో పాటు రాహు ఉండాలి, తర్వాత బుధుడు ఉండాలి, ఎందుకంటే డైలాగ్ మాట్లాడాలి కదా, బుధుడు ఉండాలి. తర్వాత ఏదైనా ఇది వరుసగా ఇది డైలాగులు అని చెప్తే ఆ జ్ఞాపక శక్తి ఉండాలి కదా, వరుసగా ఆ డైలాగులు టకటక మాట్లాడగలరు కదా ఆ సీన్లో. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఎంత లెంతీ డైలాగ్స్ మాట్లాడారు, ఒకసారి అలా చదివేశాడంటే ఆయన అంతంత పెద్ద డైలాగులు చెప్పగలిగేవాడు. మయసభ, ఆ సభ ఇదంతా కూడా. అదంతా ఏంటంటే కారణం అంటే బుధుడు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే బుధుడి వల్ల వాక్చాతుర్యము, ఆ మాట్లాడేది, ఆ గురువు వల్ల, గురువు కూడా ఉన్నాడంటే ఉచ్చస్థితిలో ఉన్నాడంటే ఆ గ్లామరు, ఆ కాంతి. రామారావు గారు ఎదురుగా నిలబడితే అమ్మ దేవుడే ఉన్న, దేవుడి ముందు నిలబడ్డా అన్నట్టుగా ఉండేది. మరి ఈ చిరంజీవి గారిది ఏంటనంటే ఆయనకి ఎట్లా ఉందనంటే మరి తులా లగ్నంలో శని ఉచ్చ, శనైశ్వరుడు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు ఏమవుతుందనంటే అసలు శని అంటేనే అన్నింటికంటే కూడా పవర్ఫుల్. శని తర్వాతనే ఎవరైనా కానీ, రవి కూడా కాదు ఒక రకంగా. శని తలుచుకున్నాడంటే ఎంతో పవర్ని ఇస్తాడు. అటువంటి శనైశ్వరుడు మరి ఆయన తులా లగ్నంలో కూర్చుని ఉచ్చస్థితిలో ఎగ్జాల్టెడ్ పొజిషన్లో ఉన్నాడు. రెండోది గురువు తీసుకున్నట్టయితే కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. ఈ రెండు దశలు కలిపితే ఎంత అయిపోయింది? శని 19 సంవత్సరాలు, గురువు 16 సంవత్సరాలు ఏలేశాడు కదా. పోనీ ఈ దశలు అయిపోయినాయి. తర్వాత ఏం దశ వచ్చింది? బుధ మహర్దశ ఇప్పుడు నడుస్తుంది. బుధుడు ఎవరితన్ని దేనికి ఎవరికి కారకుడు, ఎవరికి మిత్రుడు అంటే శుక్రుడికి మిత్రుడు. అతను ఎవరు మరి? భాగ్యాధిపతి. అతను ఓవరాల్గా ఎకనామికల్గా అంటే ధనరూపకంగా పేరు ప్రతిష్టలు, పెద్ద మనిషి అనిపించుకోవడము, అందరూ ఆయన్ని పిలవడము, సెలబ్రేట్ అన్ని రకాలైన. అప్పుడేమో నటుడు, ఇవాళ పద్మవిభూషణ్. సో ఇవన్నీ కూడా బుధుడు ఇస్తున్నాడు. అతని అదృష్టం ఏంటంటే మొట్టమొదటి రోజుల్లో బిగినింగ్ డేస్లో ఏమీ లేదు. వరుసగా అతనికి గురుమార్దశ, శనిమార్దశ, బుధమార్దశ ఎంత ఒక లెవెల్ వచ్చేసింది కాబట్టి అతను ఎక్కడా కూడా కింద పడిపోయిన పరిస్థితి మనం చూడలేదు. అయితే కూడా ఒక్కొక్కసారి కొన్ని ఫ్లాప్లు వచ్చినాయి.
రైట్.
అప్పుడు ఏం జరిగింది, సబ్ పీరియడ్స్ ఉంటాయి, అంతర్దశలు. ఆ అంతర్దశలు అతనికి అనుకూలంగా లేనటువంటి పరిస్థితుల్లో ఆ డెసిషన్స్ అనేవి రాంగ్ అవుతాయి. ఒక డైరెక్టరు అతనికి కథ చెప్పినప్పుడు చెప్పే విధానం ఒక రకంగా ఉంటుంది. డైరెక్టర్ చాలా ఎమోషనల్గా చెప్తాడు, అప్పుడు ఏంగా మిస్కాలిక్యులేట్ అవుతుంది. అంటే నా క్యారెక్టర్ ఏదో అలెగ్జాండర్లా ఉంది అని అనిపిస్తుంది, కానీ విజువలైజ్ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకు పర్ఫెక్ట్గా విజువలైజ్ చేయలేకపోయాడు అంటే అక్కడ సబ్ పీరియడ్ అంటే అంతర్దశ ఏదైతే ఉందో అది అంత దూరం తీసుకెళ్ళలేదు అతన్ని. ఏదో మాయలో పడిపోతాడు, డైరెక్టర్ చెప్పిన మాయలో పడిపోతాడు. పడిపోయి ఇది మనం చేస్తున్నాం అంటాడు, చేస్తాడు పాపం. చేసిన తర్వాత న్యాయంగా చేస్తాడు అతను, కానీ అది యాక్చువల్ స్క్రీన్ మీదకి వచ్చేటప్పటికి పిక్చర్ పడిపోతుంది. అప్పుడు ఆ జడ్జిమెంటు మరి ఎందుకు మిస్ అయిందంటే దశ బ్రహ్మాండమే అయితే కూడా మనం ఏమంటాం, ఫ్లాప్ అయింది పిక్చరు, కానీ చిరంజీవి గారు మాత్రం తన క్యారెక్టర్ బాగా చేశాడు అంటాం. అంటే మహాదశ, కానీ ఫ్లాప్ అయింది అంతర్దశ. సో ఈ రకంగా అప్ అండ్ డౌన్స్లో అతని జీవితం అనేది గడిచింది. మ్యాక్సిమం ఎక్స్టెంట్ అతని పిక్చర్స్ ఎక్కువగా హిట్ అయినాయి, బాగా సక్సెస్ అయినాయి.
ఓకే.
కొన్ని విడుదల కాని చిత్రాలు కూడా ఉన్నాయి, అది బిగినింగ్ డేసెస్. అట్లా
ఒక వ్యక్తి ఒక సెలబ్రిటీగా రాణించాలి అంటే ఏ ఏ గ్రహాలు ఏ ఏ స్థానాలలో ఉండాలి, ఎలా అనుకూలించాలి?
మొట్టమొదట లగ్నానికి శుభుడై శుభగ్రహమై దశమంలో శుక్రుడు ఉన్నాడు అనుకోండి, ఆ దశమము అనేటువంటిది శుక్రుడికి శత్రుక్షేత్రం అయి
ఉండకూడదు.
ఉండకూడదు, మిత్రక్షేత్రం అయి ఉండాలి. అప్పుడు అతను కళలలో నిపుణుడు అవుతాడు. తర్వాత బుధుడు అతను మాట్లాడడానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక చిన్న సమస్య వస్తుంది, బుధుడు డైలాగులు మాట్లాడడానికి జ్ఞాపక శక్తికి పనికొస్తాడు. ఇప్పుడు బాంబే నుంచి హీరోయిన్స్ తీసుకొస్తున్నారు, వాళ్ళకి మాటతో పని లేదు ఇంకా, అంటే వాళ్ళకి బుధుడితో పని లేదన్నమాట. కేవలం శుక్రుడి అందం ఉంటే చాలు, ఏదో డ్యాన్స్ చేస్తే చాలు, అంటే శుక్రుడు మాత్రమే వాళ్ళకి కారణమవుతున్నాడు. కానీ మనం తెలుగు పిక్చర్లో తెలుగు ఆర్టిస్టులనే పెట్టుకుని తెలుగు పరంగా చేస్తున్నప్పుడు అప్పుడు కనుక వాళ్ళ జాతకాలు మనం పరిశీలిస్తే వాళ్ళు డైలాగు బ్రహ్మాండంగా మాట్లాడతారు, ఆ తర్వాత వాళ్ళు అందంగా కనపడుతున్నారు, వాళ్ళు నృత్యం నేర్చుకోగలుగుతున్నారు. శుక్రుడి వాళ్ళు ఏ స్థానాల్లో ఉన్నారు వీళ్ళు అంటే ద్వితీయ స్థానంలో బుధుడు, మరి లగ్నం నుంచి దశమ స్థానంలో శుక్రుడు, ఆ తర్వాత రాహు వచ్చి తృతీయ స్థానంలో కానీ అతను కూడా దశమంలో ఉండటము, ఇవన్నీ తర్వాత శుభ గ్రహాల యొక్క వీక్షణ కలగటము, ఇవన్నీ కలిగినప్పుడు ఖచ్చితంగా అతను ఒక మంచి నటుడు అవుతాడు. అంటే నేను హీరో విశ్వవిఖ్యాత అవుతాడు అలాగా చెప్పడంలో ఒక అద్భుతమైన నటుడు అవుతాడు.
ఓకే.
అది.